Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము మీల్ మేకరు మసాలా కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసేసుకుందామండి. రెండు గ్లాసులు వాటరు. ఇవి బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. వాటరు ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత మీల్ మేకర్ని అందులోకి వేసేసుకుందాము. నేను ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నాను. ఈ విధంగా మీల్ మేకర్ వేసేసుకొని వన్ మినిట్ ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా మీల్ మేకరు వన్ మినిట్ ఉన్న తర్వాత ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకుందాము. చేసేసుకొని చల్లని వాటర్ తీసేసుకోవాలండి. ఈ విధంగా చల్లని వాటర్తో వేసేసుకుంటే చల్లబడుతుంది. ఇప్పుడు పిండేసుకుందాము. ఏదైనా స్మాషర్తో కానీ పప్పు గిత్తితో అయినా పిండి చేసుకోవచ్చు అండి, వేడిగా ఉంటాయి కాబట్టి. లేదంటే చేత్తో అయినా ఒత్తేసుకోవచ్చు వాటర్ లేకుండా. ఈ విధంగా తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుందామండి. బటర్ వేయడం వల్ల రిచ్నెస్ వస్తుంది కర్రీకి. ఇది మీ ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, రెండు ఇలాచీలు, చెక్క కొద్దిగా, లవంగాలు మూడు వేసేసుకొని వేయించుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియను ఒకటి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఆనియన్ వేగేలోపు మనం మిక్సీ జార్లో చెక్క కొద్దిగా, లవంగాలకు మూడు, కొబ్బరి పీసులు ఒక నాలుగు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూను గసగసాలు వేసుకుందామండి. జీడిపప్పులు ఒక ఆరేడు జీడిపప్పులు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న వాటిలోకి ఇప్పుడు టమోటా ఒకటి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఈ విధంగా పేస్ట్ లాగా, టమాటా ప్యూరీ లాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగినది కదండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి చీలికలు ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇవేం వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టేసుకొని వన్ మినిట్ ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసేసుకుందామండి. మనకు కర్రీ ఎంత కావాలో చూసుకొని దానికి తగినట్టుగా వాటర్ వేసేసుకుందాము.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసేసుకుందాము. అలాగే మిరప్పొడి ఒక టేబుల్ స్పూను, మీ కారాన్ని బట్టి తీసుకోండి. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే కస్తూరి మెతి ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. ఇప్పుడు పెరుగు రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో వన్ మినిట్ బాగా ఉడకబెట్టుకుందామండి. ఈ విధంగా ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మీల్ మేకరు వేసేసుకుందాము. ఇందులోకి మీల్ మేకర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కొద్దిగా వేసేసుకోవాలి. కట్ చేసుకున్న పుదీనాని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో వన్ మినిట్ ఉడకబెట్టుకుందామండి. ఆయిల్ అంతా బాగా బయటకు వస్తుంది. ఈ విధంగా ఉడకబెట్టుకుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలేకి బిర్యానీలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము, సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు.